శ్రీ రాజరాజేశ్వర వ్యాపారుల సంఘం బద్ది పోచమ్మ వీధి వేములవాడ తేదీ ఇరవై మూడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున శ్రీ రాజరాజేశ్వర వ్యాపారుల సంఘం ఆధ్వర్యంలో రాజరాజేశ్వర స్వామికి జొటకోడె మొక్కులు మరియు బద్ది పోచమ్మ తల్లికి బోనాం జోట గొర్రె పిల్లలు చేయడం ఆనవాయితీ. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మొక్కులు చెల్లిస్తాం. ఇది ఆనవాయితీ. వ్యాపారాలు బాగా సాగాలి, వర్షాలు బాగా కురవాలి, పాడి పంట, పిల్లలు అందరూ సంతోషంగా ఉండాలని ఆ రాజన్నకు పోచమ్మకు మొక్కులు చెల్లించుకున్నాం. ఈ కార్యక్రమంలో వ్యాపారుల సంఘం అధ్యక్షుడు పిన్నింటి హనుమండ్లు, గౌరవ అధ్యక్షులు ఎల్ల పోసెట్టి, ప్రధాన కార్యదర్శి కూసా హరీష్, ఉపాధ్యక్షులు కూర దేవయ్య, ముద్రకోల లింబాద్రి, కోశాధికారి నక్క వేణు తదితరులు పాల్గొన్నారు.